కదా అందరూ. మరి ఒకరిని చంపాలని ఎందుకు అనుకుంటాడు, ఒకరిని రక్షించాలని ఎందుకు అనుకుంటా అంటే వాడు చేసేటటువంటి చేష్టలు, వాడు చేసేటటువంటి దుష్కార్యములు వాడిని చంపాలనిపిస్తుంది భగవంతునికి. మన దేహం అంతా ఒకటే, మనకు చెయ్యన్నా కాలన్నా తలన్నా సమస్తం మనకు సమానమే. కాలికి దెబ్బ తగిలిందనుకో చూపించుకోమా డాక్టర్కి? కాలు కదా అని తక్కువ చూస్తామా? చూడ. శిరస్సుకు దెబ్బ తగిలిందనుకో, ఇది శ్రేష్టమైనది నా తల అని తల గొప్పదానికి చూపించుకుంటామా? లేదు కదా. కాబట్టి మన దేహంలో అవయవాలన్నీ మనకి ఎలా సమానమో భగవంతునికి సమస్త జీవరాశులు సమానమే. అయితే ఉన్నట్టుండి షుగర్ వ్యాధి వచ్చింది అనుకుందాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, కాలికి పుండైంది. డాక్టర్ గారు అన్నారు, అయ్యా ఈ కాలు అర్ధాక తీసివేయాలి, తీసివేయకపోతే అది పైకి వచ్చి అలా మొత్తం కాలికి మొత్తం దేహానికి అంతా ఉపద్రవం వస్తుంది. ఆ ఏలు కట్ చేయాలైనా, లేకపోతే ఈ మెడవల కాటి కట్ చేయాలైనా, లేదా మోకాలు కాటి కట్ చేయాలని కట్ చేస్తున్నారు కూడా ఇప్పుడు డాక్టర్లు. అప్పుడు ఇది నా దేహం, నాకు అన్నీ సమానమే, నేను ఇట్లే ఉంచుకుంటా అనుకుంటామా? అనుకోం. ఎందుకు అనుకోం? దాన్ని బతకనిస్తే మొత్తం దేహానికి ప్రమాదం కదా, ఆయనతో తీసేస్తే పీడపోలే. అట్లా మిగతా దేహానికి ప్రమాదం అని తెలిసినప్పుడు ఆ కాస్త దేహాన్ని ఎలా త్యాగం చేస్తామో డాక్టర్ దగ్గర, అలాగా ఈ దుర్మార్గులు బ్రతికితే సమస్త మానవాళికి ఉపద్రవం, ప్రమాదం. కాబట్టి వీళ్ళని ఏరి పారేయాలి. అది ఎందుకంటే మంచివారు నిలబడాలి అంటే, ధర్మం, న్యాయం, సత్యం నిలబడాలి అంటే అధర్మాన్ని, అక్రమాన్ని, అన్యాయాన్ని ఏం చేయాలి? నాశనం చేయాలి. మరి అధర్మాన్ని ప్రోత్సహిస్తున్న వాళ్ళు, అక్రమంగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, అన్యాయంగా ఉన్నటువంటి వాళ్ళను ఖచ్చితంగా తీసి పారవేయవలసిన బాధ్యత ఎవరిది? ఆ స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు. అందుకే శ్రీ మహావిష్ణువు అవతారాలు ఎత్తుతున్నాడు. ఏమవసరమయ్యా ఆయనకు అవతారం ఎత్తాల్సిన అవసరం వచ్చింది? ఓ శ్రీ మహావిష్ణువు, ఓ నారాయణమూర్తి, ఎందుకయ్యా భూమి మీద నువ్వు అవతారాలు ఎత్తుతున్నావు? అవతారాలు ఎత్తుతున్నావు, జన్మిస్తున్నావు కాదు. మనది జన్మ, ఆయనది అవతారం. మన ప్రమేయం లేకుండా, మన చేతిలో లేకుండా పుడితే అది జన్మ. తనంతకు తానుగా బయటకు వస్తే అది అవతారం. ఎందుకు వస్తున్నా అంట? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎందుకంట పరిత్రాణాయ సాధూనాం, మంచి వాళ్ళను బాగా రక్షించడం కోసం వస్తాను. మంచి వాళ్ళను రక్షించడానికి వచ్చినప్పుడు చెడ్డ వాళ్ళు అడ్డపడితే, మంచి పైరు తీయాలనుకున్నాడు ఒక రైతు, మధ్యలో ఈ కలుపు అడ్డపడుతుంది, ఏం చేయాలి ఇప్పుడు?
అయ్యో పాపం కలుపును తీసేస్తే ఎట్లా అనుకుంటే రైతుకు పంట వస్తుందా? ఆయన కోరిక నెరవేరుతుందా? ఫలం రాదు. కాబట్టి ఫలాన్ని తీసుకోవాలి అనుకున్నటువంటి రైతు ఎలా కలుపు మొక్కలను ఏరి పాడేస్తాడో చేలో, అలాగే ధర్మాన్ని స్థాపించడం కోసం, మంచి వాళ్ళను బాగా రక్షించడం కోసం దేవుడు కూడా ఏం చేస్తాడు? కలుపు మొక్కల్లాంటి దుర్మార్గులను ఏరి పారేస్తాడు. అదే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం. వినాశనం చేస్తాడట దుష్కృత్యాలు చేసే వాళ్ళను. అప్పుడేమవుతుంది? ధర్మ సంస్థాపనం. చెడ్డవాళ్ళు ఎప్పుడైతే నశించి మంచి వాళ్ళు మాత్రమే మిగులుతారో అప్పుడు లోకం ఏమవుతుంది? ధర్మం నాలుగు పాదాల నిలబడుతుంది. ధర్మాన్ని బాగా సంస్థాపించిన వాడవుతాడు పరమాత్మ. ఎందుకంటే ధర్మం మీదనే సమస్తం నడుస్తున్నది. ఇది సత్యం. ధర్మం బాగుంటే అన్ని బాగుంటాయి, ధర్మం చెడిపోతే అన్ని చెడిపోతాయి. అందుకే యుగాల్లో కూడా తేడా వచ్చింది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. యుగాల్లో తేడా ఏంటంటే ధర్మంలో తేడా. కృతయుగంలో ధర్మము నాలుగు పాదముల నడిచింది, అంటే హండ్రెడ్ పర్సెంట్. నాలుగు పాద పాదం అంటే ఇరవై ఐదు పర్సెంట్ అని. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలు నడిచింది అంటే వంద శాతం నడిచింది, అంటే అంతా ధర్మమే, అధర్మం లేదు, అన్యాయం లేదు, అక్రమం లేదు. అది త్రేతాయుగానికి వచ్చేసరికి మూడు పాదాలు నడిచింది, అంటే ఎంత శాతం? డెబ్బై ఐదు శాతం మాత్రమే నడిచింది. అదే ద్వాపర యుగానికి వచ్చేసరికి ధర్మం యాభై శాతమే నడిచింది, రెండు పాదాలే. అదే కలియుగంలో ఇప్పుడు ఒక్క పాదం మీదనే ధర్మం నడుస్తుంది, అంటే ఎంత శాతం? ఇరవై. అంటే నూరు మందిని తీసుకుంటే ఇరవై ఐదు మంది మంచి వాళ్ళు ఉంటారు, డెబ్బై ఐదు మంది దుర్మార్గులు ఉన్నారు. ఇది కలియుగం. చూడండి, ఎక్కడైనా బయట కూడా ఇరవై ఐదు మంది కూడా ఉంటారా అనే సందేహం కూడా మనకు రావచ్చు. కానీ కలియుగ లక్షణం అంతే, కేవలం ఒక పాదం ధర్మం ఉంటుంది, తక్కిన మూడు పాదాలు అధర్మమే ఉంటుంది కలియుగంలో. మరి యుద్ధం జరిగింది ఏ యుగంలో? ద్వాపర యుగం. ఈ కురుక్షేత్ర సంగ్రామం ఎప్పుడు జరిగిందంటే మన కలియుగానికంటే ముందు ముందు యుగం ద్వాపరయుగం. ద్వాపరయుగంలో యాభై శాతం దుర్మార్గం, యాభై శాతం సన్మార్గం ఉండేది. వినపడుతుందా చివరిలో ఉన్న వాళ్ళకి? వినపడకపోతే ముందుకు వచ్చేయండి, వినపడితే ముందుకు రండి, ఎందుకంటే గట్టిగా అరవాలంటే గాలి.
కాబట్టి ద్వాపరయుగ చివరిలో ఇంకా కొన్నాళ్ళుంటే కలియుగం వస్తుంది అనేటప్పుడు యుద్ధం జరిగింది. కాబట్టి ఆ దుర్మార్గులను నాశనం చేయాలనే ఉద్దేశంతో అవతరించిన అవతారం శ్రీకృష్ణ అవతారం. ఏరి పారేశాడు, ములాజం పెట్టలేదు.
ఉమ్.
ఆయనకు నా నీ అనేది లేదు.
ఉమ్.
నా వాళ్ళు అనుకుంటే మళ్ళీ ధర్మాన్ని స్థాపించలేడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఉమ్.
అభిమన్యుడు ఎవరు?
మేనల్లుడు.
మేనల్లుడు, స్వయాన చెల్లెలి కుమారుడు.
మేనల్లుడు.
ఆయన కూడా యుద్ధంలో ఏం చేశాడు? చనిపోయేటట్టు చేశాడు. కృష్ణుడు అనుకుంటే అభిమన్యుడు బతకడా? బతుకుతాడు. కానీ అదంతే, ఈ పక్షంలో మరణించాల్సిందే, ఆ పక్షంలో మరణించాల్సిందే. కాబట్టి ఆయనకు నా నీ అనేది ఏముండదు. మంచి వాళ్ళైతే నా, చెడ్డ వాళ్ళైతే శత్రుత్వం అని. ఆయన నా కడుపున పుట్టినాడే, నా చెల్లెల కడుపున పుట్టినాడే, నా తమ్ముడే, నా తమ్ముని పిల్లలే, నా అన్న, ఇట్లాంటివి ఉండవు ఆయనకు. ఈ సంబంధం కాదు. నా భక్తుడా రక్షిస్తాను, నేను చెప్పినట్టు నడుచుకుంటున్నాడా ధర్మంగా రక్షిస్తాను. వాడు స్వయాన రక్త సంబంధమైన వాడు తాను చెప్పినట్టు నడవకోకుండా అధర్మ మార్గంలో ప్రవేశిస్తే వాణ్ణి కూడా ఏరి పారేస్తాడు కృష్ణుడు. ఇది భగవంతుని యొక్క అవతారంలో ఉన్న విశేషం. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ మనసులో కూడా రాజీ చేయాలని లేదు వాస్తవంగా.
ఉమ్.
అయినా ధర్మరాజు అడిగినాడు కాబట్టి ధర్మరాజు కోరిక మేరకు సరే ప్రయత్నం చేద్దాం, ఉద్యోగం మానవ ప్రయత్నం కాబట్టి ఒక ఉద్యోగం చేద్దాం.
అడిగారు.
ఉద్యోగం అంటే పని, ప్రయత్నం. అందుకే దాని పేరు ఉద్యోగ పర్వం అన్నారు భారతంలో. ఉద్యోగ పర్వంలో ఉండేదంతా ఇదే. మనం డ్రామాల్లో చూస్తుంటాం శ్రీకృష్ణ రాయభారం అని. శ్రీకృష్ణుడు రాయభారానికి వెళ్ళాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాడు? కౌరవుల దగ్గరికి, కౌరవ సభలోకి వెళ్ళాడు.
కౌరవుల దగ్గర.
రాయభారం నడిపాడు. కానీ దుర్యోధనుడు అహంకారి, పాండవుల చేత ఏమీ కాదు, నేనే సైన్యాన్ని ఎక్కువ సమీక్షించుకున్నాను, సమీకరించుకున్నాను, నా దగ్గర పదకొండు అక్షౌహిణుల సైన్యం ఉన్నది, పాండవులకు కేవలం ఏడు అక్షౌహిణుల సైన్యమే అని అనుకున్నాడే గాని అవురా నేను ఓడిపోతాననే భావన ఏ కోశాన దుర్యోధనుడికి లేదు.
లేదు.
అహం, అహంకారి, గర్వం. శ్రీకృష్ణుని కూడా లెక్క చేయలేదు. ఒక యాదవుడిగా తనకంటే తక్కువ రాజుగా చూశాడు.
అవు.
అందుకే రాయబారానికి వచ్చినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను కూడా బంధించడానికి ముందుగానే ప్రణాళిక వేసి, కృష్ణుడు వచ్చేది ఖాయం, నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడేది ఖాయం, కట్టి పడవేసి బంధిద్దాం, ఎవడొస్తాడో చూద్దాం అనే భావనతో కొంతమంది సైన్యాన్ని కూడా సిద్ధం చేసి పెట్టుకున్న దుర్మార్గుడు దుర్యోధనుడు.
కట్టేయాలి.
ఆయనకు తోడు వంతపాడే వాళ్ళు ఉన్నారు. కర్ణుడు ఒకడు, దుశ్శాసనుడు ఒకడు, వాళ్ళ మామ ఎవరైనా శకుడు.
శకుడు.
అందుకే వీళ్ళ నలుగురిని ఏమన్నదంటే శాస్త్రంలో దుష్ట చతుష్టయం అన్నది. చతుష్టయం అంటే నలుగురి కూడిక. ఎలాంటి నలుగురు? దుష్ట చతుష్టయం, దుర్మార్గులైన నలుగురు కూడితే సర్వనాశనం. వీళ్ళు తానా అంటే తందానా అనేవాళ్ళు. ఈ విధంగా శ్రీకృష్ణుడు రాయబారానికి వచ్చింటే ఆయన్ను బంధించడానికి ప్రయత్నం చేస్తే కృష్ణుడు అనుకున్నా అంట, ఓరి మూర్ఖులారా, నేను సామాన్యుడిగా భావిస్తున్నారు నన్ను, నేను శ్రీమన్నారాయణ్ణి నాకు భూమి మీద భారాన్ని తగ్గించడానికి భూదేవి కోరిన కోరిక మేరకు, దేవతలు కోరిన కోరిక మేరకు నేను వచ్చాను, నన్ను గుర్తించలేదని చెప్పి ఒకసారి విశ్వరూపాన్ని చూపించాడు అక్కడ.
అవు.
ఎందుకు చూపించాడు విశ్వరూపాన్ని అంటే వీళ్ళ బడాయి చూసి కాదు, వీళ్ళ గొప్పతనం బట్టి కాదు, మారతారేమో, కనువిప్పు కలుగుతుందేమో, మనసు మారతారేమో, భయం వస్తుందేమో, దేవుని మీద భక్తి కలుగుతుందేమో అని విశ్వరూపం చూపించాడు.
ఉమ్. అని.
అయినా మార్పు వచ్చిందా?
లేదు.
రాలే, రాదు. అందుకే పద్యం కూడా చెప్పింది, తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు. ఇసుకలో నూనె పడిపోతే పిండి నూనె రాబట్టచ్చంట. మూర్ఖుల మనసు రంజింపజేయలేం మనం. కర్ణుని కథలో కూడా ఉంది, ఒకసారి ఇసుకలో నెయ్యి పడిపోతే నెయ్యి పిండిస్తాడు.
అవు.
అందుకే భూమాత శాపం పెట్టింది ఆ రోజు, ఇంత బలవంతంగా నా భూమిని పిండుతావా అని. సరే, అది వేరే కథ. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మకు కూడా వీళ్ళు ఎట్లా ఒప్పుకోరు, సంధి కుదరదు, యుద్ధం ఖాయమే అనుకున్నాడు. కానీ ధర్మరాజు మాటకు విలువ ఇచ్చాడు. అందుకు ప్రయత్నం చేశాడు. కానీ ఎంత ప్రయత్నం చేసినా విఫలమైంది.
విఫలమైంది.
వచ్చి చెప్పాడు, ధర్మజ బావా, నా ప్రయత్నం అంతా నేను పూర్తిగా చేశాను, ఆ దుర్మార్గులు వినలేదు, వారు కయ్యానికే కాలు దువ్వుతున్నారు, ఇంకా మీరు కూడా యుద్ధానికి సిద్ధం కండి.
అప్పుడు అర్జునుడిలో ఆనందం, భీముడిలో ఆనందం.
హ్మ్.
ముఖ్యంగా వీళ్ళిద్దరే. నకులుడు సహదేవుడు అన్న ఎట్లా చెప్తే అట్లంతే, వాళ్ళకంత పట్టింపు ఉండదు ఇద్దరికి.
అంతే.
కానీ మహావీరులు వాళ్ళు కూడా. నకుల సహదేవులు కూడా బ్రహ్మాండమైన వీరులు.
హ్మ్. హ్మ్.
అశ్వపాలకులు ఒకరు, గోపాలులు ఒకరు.
హ్మ్.
అశ్వాలను తన కంట్రోల్లో పెట్టుకున్నట్టు వేరే వాళ్ళ ఎవరి చేత కాదు. నకులునికి అంత శక్తి ఉంది. ఎలాంటి లొంగని గుర్రాన్ని కూడా లొంగ తీసుకునే శక్తి సామర్థ్యం ఉన్నవాడు నకులుడు.
హ్మ్.
అశ్వములకు శిక్షణిచ్చేటటువంటి వాడు. మరి అంత బలాఢ్యులు పాండవులు అప్పుడు యుద్ధానికి సన్నద్ధపడ్డారు. అప్పుడు అర్జునునికి ఈ బంధవ్యము, ఈ తాతగారు, ఈ మామగారు, ఈ పినతండ్రులు, ఈ కొడుకులు, ఈ మనుమళ్ళు, ఈ సంబంధం, ఈ స్నేహితులు, ఇవన్నీ ఆ రోజు గుర్తుకు రాలే.
అప్పుడు.
ఎప్పుడెప్పుడు యుద్ధం జరుగుతుందా, యుద్ధం చేయాలన్నా అందరినీ తెగటార్చాలన్నా అని ఆలోచించాడు.
అప్పుడు.
అప్పుడు తొందర పెట్టాడు శ్రీకృష్ణుడు.
ఆ!
రథాన్ని సిద్ధం చేయమన్నాడు.
హ్మ్.
వాళ్ళ సైన్యం ఎంతుందో ఒక్కసారి చూసి దాని తగిన బాణాలు వేస్తాపా అన్నాడు.
హ్మ్.
సరేలే అన్నాడు కృష్ణుడు. రథాన్ని తీసుకొచ్చి ఉభయ సేనల మధ్యలో పెట్టాడు.
కూర్చొని.
చూశాడు. చూసేసరికి అందరు ఎవరున్నారు?
తాతలు.
అంతా నా వాళ్ళే, కొత్త వాళ్ళు ఎవ్వరు లేరు.
ఆ! హ్మ్.
నా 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 వచ్చే రోగం. అందుకే మీకు మొదటి అధ్యాయం పేరు అర్జున విషాద యోగము, గుర్తుంచుకోండి.
అప్పుడు.
ఎవరైనా బయట వాళ్ళు చెప్తుంటారు, భగవద్గీతే కదా మీకు ఆధారం, ప్రామాణిక గ్రంథం మీ హైందవ సిద్ధాంతానికి.
హ్మ్. హ్మ్.
భగవద్గీత మీరు ఎప్పుడన్నా చదివారా అంటే ఆహా, ఇంకా లాభమేమి?
హ్మ్.
హిందువుగా జన్మించిన తర్వాత మన సాంప్రదాయానికి ప్రామాణిక గ్రంథం భగవద్గీత. వేదాలు ఎలా చదవలేం, ఉపనిషత్తులు ఎలా చదవలేం, చదివినా అర్థం కావు.
హ్మ్.
మరి వేదాల యొక్క ఉపనిషత్తుల యొక్క సారమే భగవద్గీత. ఒక్క భగవద్గీత చదివామంటే వేదాలు చదివినట్టే, ఒక భగవద్గీత చదివి అర్థం చేసుకున్నామంటే ఉపనిషత్తులు చదివి అర్థం చేసుకున్నట్లే. అంత అద్భుతమైనటువంటి ప్రామాణిక గ్రంథాన్ని సాక్షాత్తు కృష్ణస్తు స్వయం భగవాన్, ఆ భగవానుడైన కృష్ణుని ముఖము నుండి వెలువడింది. ఎవరో అల్లాటప్ప వ్యక్తి చెప్పింది కాదు ఇది. సాక్షాత్తు పరమాత్మే శ్రీకృష్ణుడే వేదాలలో సారాన్ని, ఉపనిషత్తులలో సారాన్ని చెప్పినటువంటి గీత. గీసినాడు గీత, దాటాకండి. గీత అంటే ఏంది తెలుసా? ఒక గీత గీశాడు. ఎవరి కోసం గీశాడు? మన. నేను భగవద్గీతలో ఏదైతే చెప్పానో అది ఒక గీత. ఆ గీత మీరు దాటకండి. ఎవరైతే ఈ గీత దాటకుండా జీవిస్తారో వాళ్లకు మోక్షం ఇస్తాను. ఎవరైతే నేను గీసిన గీతను దాటుతారో వాళ్లకు మోక్షాన్ని ఇవ్వను. ఆడ ఉలపక్రం ఏం కాదు.
నేను చెప్పిన మార్గంలో నడవండి. అలాంటి అద్భుతమైన గీత ఎవరన్నా నుండి ఏమండి చదివారా భగవద్గీత అంటే, ఆహా లేదండి. పోనీ గ్రంథమన్నా చూశారా? ఆ ఏదో చూసాం అలాగా. అందులో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? పద్దెనిమిది ఉన్నాయి. మొదటి రోజు చెప్పాను, ఇప్పుడైనా గుర్తుంచుకోండి. భగవద్గీతలో మొత్తం అధ్యాయాలు పద్దెనిమిది.
పద్దెనిమిది.
పద్దెనిమిదిలో మనం ఇప్పుడు మొదటి అధ్యాయం చదువుకుంటున్నాం.
ఉమ్.
మొదటి అధ్యాయం పేరు అర్జున విషాద యోగము.
విషాద యోగము.
బాగా గుర్తుంచుకోండి. అర్జునుడు విషాదం, దుఃఖం వచ్చింది, అదే యోగం.
విషాద దుఃఖము.
అర్జున విషాద యోగం మొదటి అధ్యాయం.
విషాద యోగం.
ఎక్కడొచ్చింది? ఇంతవరకు రాలే విషాదం, ఇక్కడ మొదలైంది. ఎవరిని చూసి మొదలైంది విషాదం?
వీళ్ళందరినీ
ఎవరు వాళ్ళు? నా వాళ్ళు, నా మామగారు, నా తాతగారు, నా పినతండ్రులు, నా కొడుకులు, నా మనవళ్ళు, నా స్నేహితులు, నా బంధువులు, నా గురువులు, అన్నిటికీ నా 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 నా.
వాళ్ళు మానవులు.
నా తగిలిస్తే విషాదం, నా తీసేస్తే సంతోషం. బాగా గుర్తు, ఈ వాక్యం గుర్తు. నా తగిలిచ్చావా విషాదం, నా తీసేసినావా సంతోషం.
ఉమ్. విషాదం, సంతోషం.
సంతోషం కావాలంటే నా తీసేయండి, లేదు మాకు విషాదమే కావాలంటే నా తగిలియండి.
ఉమ్.
అర్జునుడికే కాదు, మనం కూడా అర్జున్. నువ్వు ఒక అర్జునువి, నేను ఒక అర్జున్ని, మనమంతా అర్జునులమే. కృష్ణుడు ఏం చెప్పినాడు? పరమాత్మ నా తీసేయరా అన్నాడు. మనం ప్రతిదానికి నా చెయ్యి అంటే వచ్చే రోగం, నా కాలు అంటే వచ్చే రోగం, నా దేహం అంటే దాన్ని చూసుకోవాలి బాగా. బాడిగింట్లో ఉన్నాం మనం. బాడిగింట్లో ఉన్నప్పుడు ఆ ఇంటికి పైన ఏదో రంధ్రాలు గింధ్రాలు పడి అంతా ఇదైంది. ఫోన్ చేసి చెప్తాం, ఏమండి ఓనర్ గారు, నెల నెల బాడిగ తీస్తున్నాం మేము, ఇల్లు వర్షానికి కారుతుంది, లేదా మూలలో ఒక మోటు పడిపోయింది, వచ్చి చూసుకుందిరా అంటాం.
అవు, కరెక్ట్.
ఆయన వచ్చి చూసుకున్నా ఏం పట్టించుకోం, ఆయన వచ్చి ఆ సగేసినా ఏమనుకోం, సగేయకపోయినా ఏమనుకోం. కారణమేమి?
మంది కాదు.
నా అనేది లేదాడా, నా అనే పదం లేదు అక్కడ.
ఆ, అది నాది కాదు.
ఆయన ఒకరోజు, రెండు రోజులు, వారం, నెల అయింది పట్టించుకోలే. ఎవరైనా వచ్చి ఏమండి ఆ మూలన కొంచెం గోడ పడిపోయింది, అట్లే వదిలిపోతే మొత్తం పారంతా పడుతుంది అన్నాడు అనుకో, పోతే పోనీ నాదే చెప్పినా ఒకసారి వినలే అయిప్ప.
ఉంటాం, కరెక్టే.
ఎంత నిర్లక్ష్యం. కారణం
నాది కాదు.
దాంట్లో నా లేదు.
ఉమ్.
ఉన్నట్టుండి మరుసటి రోజు అంతా పడిపోయింది. ఏడుస్తావా? ఆతృత పడతావా? బాధపడతావా? మళ్ళా పైగా ఆయన వచ్చి చెప్పిలే నేను, నువ్వే పట్టించుకోలే, నేనేం చేయమంటావు? హాయిగా అన్నం తింటావు, కడుపు నిండా హాయిగా పడుకొని నిద్రపోతావు. అదే నా ఇంటే, సొంత ఇల్లు అయితే సొంత ఇల్లు అంటే అర్థమైంది అక్కడ. నా తగిలించడం సొంత ఇల్లు, నా తీసడమే పరాయి ఇల్లు.
అది పరాయి.
సొంతం ఇల్లు అంటే ఏందో అనుకోకండి.
ఉమ్.
నా అని తగిలిస్తే సొంతం,
నాకు
నా తీసేస్తే పరాయి.
పరాయి.
అదే నా అని తగిలించుకున్నావు అనుకో, రాత్రి నిద్ర రాదు, అన్నం తినలేవు, ఎంతో బాధపడతాం, ఏడుస్తాం.
ఉమ్. రాత్రి పడిపోతే పడిపోతే బాధ కదా స్వామి.
ఖచ్చితంగా కదా అది. అదే నా అని తగిలించుకుంటే బాధ, లేకపోతే బాధ ఉండదు. యాక్సిడెంట్ మన ముందర అవుతుందండి ఒకటి, ఓ ఇద్దరు ముగ్గురు చనిపోతారు, ఏడుస్తావు నువ్వు. ఎవరు ఇంత కనుక్కోరు, ఫోన్ చేసి చెప్దామంటావు అంతే. ఆ ఏదో అనంతపురం జిల్లా అంట, ఎవరు అంట అంటే వాళ్ళకి ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేసి, అయ్యా ఇక్కడ యాక్సిడెంట్ అయింది, మీ వాళ్ళు ముగ్గురు ఇక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తావు తప్ప ఎంపలాడి ఏడ్చి వానికి టవల్ కట్టి వాని ఆసుపత్రి ఇవన్నీ చేస్తావా?
చెప్తాను.
అదే నా ఉండింటే.
ఆ.